Nizamabad నగర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉందో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా చేయాలని చెప్పేసి మన ఎన్ఎంసీలకు, మున్సిపల్లకు, కార్పొరేషన్లు అందరూ కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నగర మేయర్గా నేను, అలాగే కమిషనర్గా మకరంద్ గారు, మా మెప్మా టీం, అలాగే మా కార్పొరేటర్స్ అందరు కూడా ఏకమై, మొత్తం మా ఎన్ఎంసీ సిబ్బంది అందరూ కూడా ఏకమై, మా డీసీ గారు, ఏసీ గారు అందరూ కూడా దీన్ని ఏదైతే మనకు ఆర్డర్స్ వచ్చాయో దాని మీద ఒక నాలుగైదు రోజుల నుంచే ఎలాంటి ప్లానింగ్స్ చేయాలి అని చెప్పేసి అన్నీ కూడా అనుకొని ఈరోజు కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఇది మొదటి రోజు, ఐదు రోజుల్లో భాగంగా ఇది మొదటి రోజు. ఈరోజు మన ఆర్ఆర్ చౌరస్తా నుంచి ఈ కార్యక్రమం ఒక ర్యాలీ ద్వారా తీసుకోవడం జరిగింది. అందులో ఒక అరవై డెబ్బై మంది మహిళలు, అలాగే మెప్మా మెంబర్స్, మేమంతా కూడా, అలాగే యువతి యువకులు అంటే స్టూడెంట్స్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి స్టూడెంట్స్కి తెలిసిందనుకోండి, వాళ్ళు ఇంకా పది మందికి చెప్పి వాళ్ళ ద్వారా ఇంకా చాలామందికి వెళ్తుందని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది ఇందులో. ఇప్పుడు ఇక్కడ ర్యాలీ రాగా రావడం జరిగింది. మళ్ళీ ఇందులో భాగంగా మేము ఏదైతే చెత్త అంతా ఒక సెంటర్ పాయింట్స్లలో వేస్తామో వాటన్నిటిని కూడా రిమూవ్ చేయడం, అలాగే డ్రై డ్రై డే ఫ్రైడే ఏదైతే ఉందో అంటే నీళ్లు నిల్వ లేకుండా దోమల ఉత్పత్తి కాకుండా ఏదైతే మనం వాటన్నిటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలో దాన్ని కూడా ఇందులో చెప్పడం జరిగింది. సిల్ట్ ఏదైతే ఉందో డ్రైనేజ్లో నుంచి తీయడము, అదంతా కూడా చెత్తను కార్మికులు, మా ఎన్ఎంసీ కార్మికులందరూ కూడా తీసుకెళ్లడము, ఇదంతా కూడా మేము ప్రాక్టికల్గా అన్నీ చూపిస్తూ వచ్చాము. అంతేకాకుండా ఇక్కడ కూడా చెట్లను మేము ఇప్పుడే నాటడం కూడా జరిగింది. అలాగే శ్రమదానం మొత్తం అంతా కూడా పిచ్చి మొక్కలు ఎక్కడా లేకుండా కూడా అన్ని తీయాలని చెప్పేసి ఇందులో భాగంగా ఇవన్నీ కూడా మేము ఈరోజు చేయడం జరిగింది. ఇవి కాకుండా మళ్ళీ వెహికల్స్కి జీపీఎస్ జీపీఎస్ అవన్నీ కూడా పెట్టించడం, అలాగే ఇంకా మిగతా కార్యక్రమాలు ఉన్నాయి. ఏవైతే పబ్లిక్ ప్లేసెస్ ఉన్నాయో అలాగే అఫీషియల్స్ ఉన్నాయో అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని చెప్పేసి కూడా ఇందులో ఒక భాగంగా మేము తీసుకోవడం జరిగింది. ఏవేవైతే తొమ్మిది భాగాలు ఉన్నాయో ఈరోజు అన్నీ కూడా మా సిబ్బంది అంతా కూడా వాటి వెనకాలే అన్నీ చేస్తున్నారు. అయితే ఒకటి ఏంటంటే ఇవి చేస్తున్నప్పటికీ ఒకే రోజు అయ్యేవి కాదు, ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఎక్కడైనా కొన్ని సమస్యలు మాకు ఎదురైనా కొద్దీ ఈ కార్యక్రమంలో భాగంగా అవి కూడా మేము నిర్మూలిస్తూ వెళ్తాము. ఎక్కడన్నా జరగలేదు అని ప్రజలకు తెలిస్తే, వాళ్ళకి ఏదన్నా ఇబ్బందిగా ఉంటే తప్పకుండా మా నంబర్స్కి లేదంటే అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్కి ఎవరికైనా కూడా మీరు తెలియజేయచ్చు. దాన్ని కూడా వెంటనే మేము ఇనిషియేట్ చేసి తప్పకుండా దాన్ని కూడా నిర్మూలిస్తాము. నేను ప్రజలందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇది ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమం కాబట్టి మేము ఈ ఐదు రోజులు తప్పకుండా మేమంతా చేస్తాము. ఇందులో మీరు కూడా భాగస్వాములే. ఎందుకంటే మన ఇల్లుని నా ఇల్లు అని ఏదైతే మనం అంతా పరిశుభ్రంగా ఉంచుకుంటామో, నా అనేది మన వరకే ఉంటుంది, మన అనేది మన ప్రజలందరికీ కూడా మొత్తం సమాజానికి వర్తిస్తుంది. అలాగే ఇది నాది అని కాకుండా ఇది మన నిజామాబాద్, ఇది మన నగరం అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, మన నగరం అన్ని తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ అంటే పరిశుభ్రతకు మారుపేరు అనే విధంగా మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని వెళ్తే తప్పకుండా ఒకరోజు సాధించగలుగుతామని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇందులో తప్పకుండా ముఖ్యంగా మా మహిళా మనులందరూ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే చెత్త అయినా దాన్ని సెగ్రిగేషన్ చేయాలన్నా, ఒక కంపోస్ట్గా మార్చాలన్నా, ఒక ఇల్లుని తీర్చిదిద్దాలన్నా కూడా ముఖ్యంగా మహిళలే చాలా ఎక్కువగా కష్టపడతారు. కాబట్టి వాళ్ళు చెత్తను ఒకరోజు బండి రాకపోయినా కూడా దాన్ని చెత్తబుట్టలో వేసి పెట్టడమో లేదంటే కవర్లో కట్టి పెట్టడమో చేయండి. దయచేసి ప్లాస్టిక్ కవర్స్ని కూడా ఎంతవరకు తగ్గించగలిగితే అంతవరకు కూడా తగ్గించండి. పేపర్ బ్యాగ్స్ వస్తున్నాయి, జూట్ బ్యాగ్స్ వస్తున్నాయి, వాటన్నింటిని కూడా ప్లాస్టిక్ బదులుగా మీరందరూ కూడా వాడితే మనకు భావితరాల వాళ్ళకు కూడా మన నేల నేలను కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అలాగే కాలుష్యాన్ని కూడా తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. మనం అందరం చూస్తూ ఉన్నాము, మన ఆయుష్ రేఖ కూడా చాలా తగ్గిపోతూ ఉంది వీటన్నిటి వల్ల కూడా. ఎందుకంటే దీనికి కారణం ఎవరో కాదు, మనం చేసుకున్నటువంటి మన తప్పులే. ఇప్పుడు మీరు డంపింగ్ యార్డ్ వెళ్ళి చూడండి, డంపింగ్ యార్డ్లో విపరీతమైనటువంటి చెత్త ప్లాస్టిక్తో నిండిపోయి ఉంది. దాన్ని అన్నింటినీ కూడా ఇప్పుడు బయోమైనింగ్ వాళ్ళు చేయాలన్నా కూడా చాలా సమయం పడుతుంది. దానివల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి అవుతున్నాయంటే మనము వాడుతున్నటువంటి ప్లాస్టిక్ వల్ల, మనము ఉత్పత్తి చేస్తున్నటువంటి చెత్త వల్ల. ఇవన్నిటినీ కూడా నియంత్రణ చేయాలంటే అది మన చేతుల్లో ఉంది. కాబట్టి మనమే దీని గురించి ఆలోచన చేసి ఇప్పుడు ఏదైతే మనం ప్రభుత్వం మనకు ఈ కార్యక్రమాలు ఇచ్చిందో వాటిని హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేసే విధంగా మేము ముందుకెళ్తాం. మీరు కూడా మాకు సహకరించండి. అలాగే దోమలు దోమలు అని ప్రతి మనం అందరం కూడా చెప్పుకుంటా ఉన్నాం. దోమలతో పాటుగా ఈగలు కూడా చాలా డేంజరే. ఎందుకంటే ఈగలు కూడా ఈ వర్షాకాలంలో చాలా ఎక్కువగా వస్తాయి. ఆ వాటి అవి ఎక్కడైతే వాళ్తాయో, అవి ఎక్కడెక్కడ వాళ్తాయో మనందరికి కూడా తెలుసు. అవే మళ్ళీ మన ఫుడ్ ఫుడ్కి లేదంటే మన ఇంట్లో వచ్చి వాళ్తుంటే వాటి కాళ్ళకు ఉన్నటువంటి ఏవైతే క్రిములు ఉంటాయో ఆ ఫుడ్ మీద కానీ బట్టల మీద కానీ అతుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత పరిశుభ్రత ఇంటి బయట మీరు రోడ్ల మీద వేసే చెత్త ప్రతి ఒక్కడు కూడా మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఈగలు దోమలు ఏది కూడా మనల్ని ఏమి చేయవు. ఎలాంటి కరోనా వైరస్లు వచ్చినా కూడా మనం తట్టుకొని నిలబడంటే శక్తి మనకు వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వీటన్నింటినీ చాలా దృఢమైన నిశ్చయంతో తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పి ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.
స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాంలో భాగంగా ప్రతి డివిజన్లో కూడా వార్డు టీం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు టీంకి లీడర్గా, టీమ్ లీడ్గా వార్డ్ ఆఫీసరు, అటు పబ్లిక్ రిప్రజెంటేటివ్గా కార్పొరేటర్ గారు, ఇంక్లూడింగ్ ఆర్పీస్, ఆశాస్, అంగన్వాడీ టీచర్స్, తర్వాత జవాన్స్, వీరందరికీ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్గా D E, A E, S I and also ఒక డిప్యూటీ కమిషనర్ స్థాయిలో ఉన్న వారందరూ కూడా ప్రతి డివిజన్కి కూడా ఒక టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మొదటి రోజుగా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఫస్ట్ డే ఒక నైన్ యాక్టివిటీస్ ఉన్నాయి. Mainly focused on sanitation. శానిటేషన్లో భాగంగా ఈ నైన్ యాక్టివిటీస్ స్టార్టింగ్ విత్ ఒక ఎస్హెచ్జి మెంబర్స్తో, యూత్ కమిటీ మెంబర్స్తో, అక్కడున్న పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్తో ఒక మీటింగ్, ఆ మీటింగ్తో పాటు ఒక ర్యాలీ, ఆ ర్యాలీలో భాగంగా ఒక శ్రమదానం, శ్రమదానంలో భాగంగా ఒక జీ కొన్ని ఏవి జీవీపీ పాయింట్స్ ఉన్నాయో ఆ G V P points, garbage vulnerable points అంటారు, అవన్నీ కూడా రిమూవ్ చేసి క్లీన్ చేసి అక్కడే ఎవెన్యూ ప్లాంటేషన్ కానీ ఏదైనా ప్లాన్ చేసుకొని, దాని తర్వాత పిల్లలకి స్కూల్ అక్కడ ఉన్న పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న స్టూడెంట్స్తో ఎస్ఐ కాంపిటీషన్ నిర్వహిస్తూ, వీలైతే ఆ జీవీపీ పాయింట్స్ దగ్గరే ఉన్న వాల్స్కి వాల్ పెయింటింగ్ వేస్తూ, తర్వాత ఉన్న వెహికల్స్ ఏవైతే కలెక్షన్ వే మనం చేస్తున్నామో అది సెగ్రిగేటెడ్ వేస్ట్గా కలెక్ట్ చేయడానికి అందరికీ ఎంకరేజ్ చేస్తూ, ఆ వేస్ట్ కూడా వెహికల్స్లోనే డంప్ చేయడానికి వెహికల్స్లోనే డంప్ చేయడానికి జీపీఎస్ అనేది ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అనేది మొదలైంది. టెండర్ టెండర్ స్థాయిలో ఉంది. ఎనిమిదో రోజు అది టెండర్ అనేది ఓపెన్ అవుతుంది. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ద్వారా కాల్ చేయడం జరిగింది. నైన్త్ రోజు మనకి ఇన్స్టాలేషన్ చేస్తుంటాం. సో ఈ నైన్ యాక్టివిటీస్ కూడా ప్రతి డివిజన్లో కూడా చేయడం జరిగింది. అయితే ఇందాక మేయర్ గారు చెప్పినట్టు అన్ని సమస్యలు ఒకటే రోజు సాల్వ్ అవ్వవు. ఇదొక symbolic gesture and you know ఒక పెద్ద high will power from corporation that ఇప్పుడు మనం మొదలుపెట్టిన కార్యక్రమం అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇది ఆపము అని చెప్పడానికి ఇలాంటి ఒక మెగా ఈవెంట్ అనేది టౌన్ లెవెల్లో కూడా టేకప్ చేయడం జరిగింది. సో దయచేసి ప్ర ప్రజలందరూ కూడా ఈ శానిటేషన్ బాగుండాలన్నా, ప్లాంటేషన్ అనేది మెయింటైన్ అవ్వాలన్నా ముందు ప్రతి ఇంటి లోపల, ఇంటి బయట, ఇంటి ఇంటి నుంచి వచ్చే చెత్తని మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు సెగ్రిగేట్ వేయకుండా ఏదైనా ఏదైనా వేస్ట్ మనకి వెహికల్కి ఇచ్చినా కూడా డంపింగ్ యార్డ్లో అది అదే విధంగా ఉండిపోతుంది. సో మీరు ఇంట్లో ఏ విధంగా అయితే ఒక రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఒక చెత్త నిల్వ ఉంచ ఉంచలేమో, డంపింగ్ యార్డ్లో కూడా కొన్ని ఏళ్ళ తర్వాత అది ఉంచలేము. ఎందుకంటే ఇంట్లో రెండు మూడు రోజుల తర్వాత ఇది ఇంటికి ఎఫెక్ట్ అవుతుంది, హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది ఎట్లయితే అనుకుంటున్నారో, డంపింగ్ యార్డ్లో అదే విధంగా సెగ్రిగేట్ గే కాకుండా ఉండే డంపు ఒక కొన్ని ఏళ్ళ తర్వాత మొత్తం నగరానికి ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం ఉంది. సో ఈ ప్రాబ్లమ్ని అరికట్టడానికి బయోమైనింగ్ ద్వారా ఇప్పటి వరకు ఉన్న లెగసీ వేస్ట్ని మనము మనం దాన్ని ప్రాసెస్ చేస్తున్నాం. కానీ ఇక ముందు వచ్చే వేస్ట్ మాత్రము సెగ్రిగేట్ అయ్యి వస్తే ఏంటి అంటే డ్రై వేస్ట్ని ప్రాపర్గా మనము సేల్ ఆఫ్ చేయొచ్చు, వెట్ వేస్ట్ అనేది కంపోస్ట్ చేయొచ్చు. సో సో that ఎక్కడ కూడా డంప్ కాకుండా ఉంటుంది. ఈ అవగాహన అనేది అందరికీ కలగాలన్న ఉద్దేశంతో ఇక్కడున్న కార్పొరేటర్స్ గారు కావచ్చు, అందరూ మేయర్స్ మేయర్ గారు కావచ్చు, తర్వాత డిప్యూటీ కమిషనర్ అఫీషియల్స్ అందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే నగరవాసులందరికీ కూడా ఇచ్చిన వేస్ట్ని ఎక్కడ పడేయకుండా వెహికల్స్కి ఇవ్వండి. వెహికల్స్ రాకపోతే పర్టికులర్ నెంబర్స్ ఉంటాయి, జవాన్ నెంబర్స్, ఎస్ఐ నెంబర్స్, అవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దాన్ని ఒకసారి ప్రెస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే మీరు వాళ్ళకి కాల్ చేసి వెహికల్ వచ్చేటట్టుగా తీసుకోండి. ఒక టూ త్రీ అవర్స్ డిలే అవ్వచ్చు, కానీ డెఫినెట్లీ అక్కడ ఉన్న స్ట్రీట్ ఫస్ట్ బెటర్ అవుతుంది. తర్వాత మీరు సెగ్రిగేట్ చేస్తే టోటల్ సిటీ కూడా బెటర్ అవుతుంది. సో దీంతో I close my request. Thank you.
నువ్వు పోతావురా, పక్కపో.
నువ్వు వద్దు, నువ్వు పక్కకు, ఎందుకంటే మీకే ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ జేసీబీ డ్రైవర్ ఇది.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రాము ఈరోజు ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వీటిలో భాగంగా ఈరోజు ప్రజల అవగాహన ర్యాలీని తీయడం జరిగింది. దాంట్లో కమిషనర్ గారు, మేయర్ గారు, కార్పొరేటర్లు మేమందరం పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద ప్రోగ్రాం స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాన్ని చేపడుతున్న రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మరియు మున్సిపల్ శాఖ మంత్రి గారు ఇంత పెద్ద ప్రోగ్రాన్ని చేపట్టినా దీనికి ఒక్క రూపాయి కూడా ఫండింగ్ చేయకపోవడము, రూపాయి నిధులు కూడా ఇవ్వకపోవడము చాలా శోచనీయము. ఒక్క రూపాయి నిధులు లేకుండా ప్రజల మా మున్సిపల్ సిబ్బందితోటే వర్క్ చేయించాలి, మున్సిపల్ సిబ్బందితోటే చిన్న చిన్న పనులు చేయించాలంటే ఈ చిన్న పనులు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. మేము ప్రతిరోజు ప్రజల మధ్యలో తిరుగుతున్నాము మరియు చేస్తున్నాము. అవే కాకుండా కొన్ని పెద్ద పెద్ద సమస్యలు, డబ్బులతో కూడుకున్న సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా మరి చేద్దాము, దీనికి ఇంత పెద్ద ప్రోగ్రాంకి మరి ఫండింగ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకోకపోవడం చాలా శోచనీయం అనిపిస్తుంది. ఈ దాన్ని మేము చింతిస్తూ దీనికి నిరసనగా మేము తెలియజేస్తున్నాము.